హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. ఈ రోజు మన రెసిపీ బండి మీద చేసేటువంటి గ్రీన్ allam chutney ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇది ఇడ్లీ, దోశ వాటిలోకి చాలా ఎక్కువగా బండి మీద యూస్ చేస్తూ ఉంటారు. allam chutney అనేది ఎలా చేసినా కూడా దాని టేస్ట్ అనేది మిగతా చట్నీకి రాదు కదా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చివరి వరకు చూడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దానిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మినప్పప్పుని చక్కగా మంచి గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి శుభ్రం చేసుకుని దాని మీద ఉన్న స్కిన్ అంతా పీల్ ఆఫ్ చేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 30 గ్రామ్స్ అల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. ఈ అల్లాన్ని 2 నిమిషాలు చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి 6 పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అనేది మీ ఇష్టానికి అనుగుణంగా కారం అన్నది అడ్జస్ట్ చేసుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అన్నది కూడా మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. పచ్చిమిరపకాయల పైన కొంచెం తెల్లగా వస్తే చాలు, అంతవరకు వేపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, పచ్చిమిరపకాయల మీద కొంచెం తెల్లగా వచ్చింది కదా, ఇలా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలండి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేపుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది ఆఫ్ చేసి మనం వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టుకుని చక్కగా చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్నదని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చల్లారిన అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ స్వీట్ అనేది మీ ఇష్టానికి అనుగుణంగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఇలా బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత మన చట్నీకి నలగడానికి సరిపడా అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇక్కడ నేను చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న అల్లం చట్నీని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా అల్లం వేపుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్ పెట్టుకుని దానిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది లైట్గా వేడెక్కిన తర్వాత దీనిలోకి తక్కువ వలవని వెల్లుల్లిపాయలు కొంచెం క్రష్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అన్నీ చక్కగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇలా వేగిన తాలింపుని మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి అల్లం చట్నీలోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని ఒక్కసారి చక్కగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, బండి మీద దొరికేటువంటి గ్రీన్ allam chutney రెడీ. ఇది బండి మీద ఎక్కువగా ఇడ్లీ, దోశ, బోండా, అంతేకాదు ఫ్రెండ్స్ ఈవినింగ్ వేసే పునుగుల్లో కూడా ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు.
ఎంత ఈజీగా చేసుకున్నామో కదా. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.